తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా ఉమా మహేశ్వరం మండలంలోని గంగారం గ్రామ పంచాయతీ పరిధిలో 85 సర్వే నంబర్లోని భూమికి సంబంధించి పట్టాలు ఇవ్వడంలో పాలక వర్గాలు నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తున్నాయనే ఆరోపణలున్నాయి. గత 6 దశాబ్దాలుగా ఇక్కడ గిరిజన రైతులు ఇక్కడ ప్రభుత్వ భూమిలో సాగు చేసుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తున్నారు. అయినప్పటికీ ఇప్పటిదాకా రెగ్యులరైజేషన్ లేకపోవడంతో ఆ భూమి నుంచి కూడా ఏ ప్రయోజనం అనే ఆందోళన గిరిజన రైతాంగంలో కనిపిస్తోంది. ఎన్నికలు జరిగినప్పుడల్లా ఇదే అంశాన్ని రాజకీయ నాయకులు ఊకదప్పుడు ఉపన్యాసాలుగా ఇస్తూ పోతూ ఉంటారు. చివరికి దశాబ్దాలు కడుతున్నప్పటికీ, గిరిజనులు తరాలు మారుతున్నప్పటికీ పరిస్థితి మాత్రం ఎక్కడి గొంగలి అక్కడి చందంగా మారింది. ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇక్కడ గెలవడానికి మళ్లీ ఈ సమస్యను పరిష్కరిస్తామని పేర్కొనడం జరిగింది. వారిచ్చిన హామీల్లో ఇది కూడా ఒకటి కావడం విశేషం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మాట్లాడి సర్వే నంబర్ 85లో పట్టాలిప్పిస్తామని కూడా ప్రకటించారు. ఈ మేరకు సఫలీకృతం అవుతుందో వేచి చూడాల్సిందే.
Now on.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం గంగారం తండా గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. ప్రత్యేకించి ప్రస్తుత ఎన్నికల నేపథ్యంలో ఇక్కడ ఉన్న సర్వే నెంబర్ 85 మరొకసారి చర్చనీయాంశంగా మారిందనడం అతిశయోక్తి కాదు. కోట్లాది రూపాయల విలువ చేసే ఈ భూమికి సంబంధించి ఇప్పటికే గిరిజనులు గత 6 దశాబ్దాలకు పైగా వ్యవసాయం చేసుకుంటున్న పరిస్థితి ఉంది. అయినప్పటికీ దాదాపు 364 ఎకరాల భూమిపై ఆ గిరిజనులకు ఈ కష్టాన్నే, వ్యవసాయాన్ని నమ్ముకొని జీవనం సాగిస్తున్న పేద గిరిజనులకు సంబంధించి ఇప్పటికి కూడా వారికి శాశ్వతమైన పట్టాదారు పాస్ పుస్తకాలు కానీ లేకపోవడం వల్ల నిర్జీవమైన పరిస్థితి ఉండడం ఇక్కడ గమనార్హం. ప్రతి ఎన్నికలు అవి పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు, సాధారణ ఎన్నికలు, ఇటు అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, గ్రామ పంచాయతీ ఎన్నికలు వచ్చినప్పుడల్లా సర్వే నెంబర్ 85 అనేది ఒక చర్చనీయాంశంగా మారింది. ఇది వందలాది మంది గిరిజన కుటుంబాల భవిష్యత్తుకు సంబంధించిన సమస్య కావడం ఇక్కడ మరొక విశేషం. పాలకులు ఎవరు మారినప్పటికీ మంత్రులు వస్తున్నారు పోతున్నారు, ముఖ్యమంత్రులు కూడా వస్తున్నారు పోతున్నప్పటికీ ఇక్కడ గిరిజనులకు న్యాయం జరుగుతున్న పరిస్థితి మాత్రం కనిపించడం లేదు. ముఖ్యంగా కొందరికి పాక్షికంగా పట్టాదారు పాస్ పుస్తకాలు ఇస్తున్నట్టు ప్రభుత్వం చెప్తున్నప్పటికీ వాటికి క్రయ విక్రయాలకు సంబంధించి వెంటనే నిషేధం కూడా విధించడం కూడా ఇక్కడ గమనార్హంగా పేర్కొనవచ్చు. అమ్మకాలు కొనడం అనే ఒక రూల్ను తీసుకువచ్చిన నేపథ్యంలో దీనికి వారు పూర్తి స్థాయిలో హక్కుదారులు కూడా కాలేని దుస్థితి కూడా నెలకొనడం చాలా ఆందోళనకరమైన విషయం కూడా. అనేక సార్లు రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, దీనికి సంబంధించి అనేక విజ్ఞప్తి పత్రాలను గిరిజనుల నుంచి స్వీకరించిన సందర్భాలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. అయినప్పటికీ వారికి ఎలాంటి న్యాయం జరుగుతున్న పరిస్థితి, దశాబ్దాలు గడుస్తున్నాయి, జీవితాలు గడుస్తున్నాయి, తరాలు మారుతున్నాయి కూడా, కొత్త జనరేషన్ కూడా ఇప్పుడు వచ్చినప్పటికీ ఒకవైపు దేశవ్యాప్తంగా కావచ్చు, ఆధునిక తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, వ్యవసాయంపై మక్కువ కొనసాగుతున్న నేపథ్యంలో ఇక్కడ మాత్రం గిరిజనులు పూర్తి స్థాయిలో అన్నదాతలుగా మారి ఇక్కడ వ్యవసాయం చేసుకుంటున్న పరిస్థితిని కూడా మనం చూస్తున్నాం. దేశానికి వెన్నెముక అన్నదాతలు రైతాంగం అని అందరికీ తెలిసిందే, ఇది జాతీయ స్లోగన్ కూడా. అయితే ఇది కేవలం నినాదానికి మాత్రమే పరిమితం కావడం కూడా శోచనీయం కూడా. కేవలం కష్టాన్ని, నేల తల్లి కష్టాన్ని, ప్రభుత్వ భూమిని నమ్ముకొని వ్యవసాయం కొనసాగిస్తున్న గిరిజనులకు సంబంధించి ఎన్నో చట్టాలు అమల్లో ఉన్నాయి. వాళ్లకు కనీస చట్టాలు కూడా అమలు చేయలేని దుస్థితి ఇప్పుడు పాలక వర్గంలో మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలోనే తాజాగా స్థానిక సంస్థల ఎన్నికలు కూడా జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే మరొకసారి దీన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి కూడా తీసుకు వెళ్ళినట్టు సమాచారం ఉంది. ఎన్నికల తర్వాత కానీ ఎప్పుడైనా కూడా సర్వే నెంబర్ 85 సంబంధించి ఇది గంగారం గ్రామ పంచాయతీ పరిధిలో ఉంది. సర్వే నెంబర్ 85 సంబంధించి 364 ఎకరాలకు సంబంధించి ఒక విధానపరమైన నిర్ణయాన్ని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకుంటారని కూడా ఇప్పుడు అధికార పక్షంలో ఉన్న నాయకులు చెప్తున్నారు మనకి. అయితే ఈ ల్యాండ్కు సంబంధించి గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో తొలి తెలుగు రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ కూడా ఆయన వద్దకు కూడా ఈ సర్వే నెంబర్ 85 అంశం కూడా వెళ్ళింది. అయినప్పటికీ కారణాలు ఏమైనప్పటికీ 10 ఏళ్ల పాటు దీన్ని నాంచి నాంచి దీన్ని పెండింగ్లో పెట్టిన విషయాన్ని కూడా మనం చూస్తున్నాము. పైగా గతంలో కొన్ని పాక్షికపరమైన హక్కులు పొందిన గిరిజనులు, ఇక్కడ ఉన్న హక్కు ఆల్రెడీ సాగులో ఉన్న రైతులు గత ప్రభుత్వ హయాంలో కూడా ధరణి రావడంతో వాళ్ళ నోట్లో పచ్చి వెలకాయ పడ్డట్టుగా మారింది. కనీసం దీన్ని ఒక విధంగా చెప్పాలంటే దీన్ని నిషేధిత జోన్గా ప్రభుత్వం రికార్డులో దీన్ని పరిగణిస్తూ వస్తుండడం కూడా బాధాకరమైన విషయం. ఈ క్రమంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇప్పుడు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు దీనికి సంబంధించి ఖచ్చితంగా ఈ ఎన్నికల అనంతరం ఈ సర్వే నెంబర్ 85లో సాగులో
ప్రతి ఒక్కరికి పట్టాలు ఇవ్వాలి.
కబ్జాలో ఉన్న ప్రతి ఒక్క రైతుకు, గిరిజనులు కావచ్చు, వేరే వాళ్ళు ఎవరైనా కావచ్చు, సాగులో ఉన్న వాళ్ళు, కబ్జాలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పట్టాలు ఇచ్చే దిశగా ఇప్పిస్తామని కూడా అధికార పక్షం వారు అంటున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఈ విషయంలో సానుకూలంగా ఉన్నారని చెప్తున్నారు. ఈ ఎన్నికల తర్వాత కూడా ముఖ్యమంత్రి వద్దకు దీనికి సంబంధించిన ఫైల్ మూవ్మెంట్ అయ్యే అవకాశం కూడా లేకపోలేదు. ఇదే జరిగితే కనుక ముఖ్యంగా రంగారెడ్డి జిల్లాలో ప్రత్యేకించి మహేశ్వరం మండలంలో గంగారం తండా గంగారం గ్రామ పంచాయతీ పరిధిలో మొత్తం ఒక గ్రామంతో పాటు గంగారం తండా, మైలార్బాయి తండా కూడా ఉన్నాయి. ఈ మూడు ప్రాంతాల రైతులకు ఒక స్వర్ణ యుగం అని కూడా చెప్పవచ్చు. ముఖ్యంగా ఇటు సైడు ఇటు సిరిగిరిపురం గేట్ కావచ్చు, ఇటు గంగారం బార్డర్ కావచ్చు, ఇటు సైడ్ పోతే పెద్దమ్మ ఇది మన ఉప్పుగడ్డ తండా కావచ్చు, ఇటు నాగారం కంచె కావచ్చు, ఇటు భగత్ కంచె కావచ్చు, ఇలాంటి చాలా అతిపెద్ద సరిహద్దు కలిగిన ప్రాంతం రంగారెడ్డి జిల్లాలో, ముఖ్యంగా రాష్ట్రంలో కూడా ఇది ఒక అరుదైన ప్రాంతం అని కూడా చెప్పవచ్చు. ఇది గిరిజనుల హక్కులను అమలు చేసి చట్టాల్ని, పార్లమెంట్ ఆమోదించిన చట్టాలను పరిరక్షించడం ద్వారా వాళ్ళకి వాళ్ళ ఆధీనంలో ఉన్న భూమిని గిరిజనులందరికీ, కబ్జాలో ఉన్న వాళ్ళందరికీ పట్టాలు ఇవ్వడం ద్వారా ముఖ్యమంత్రి మరొక చరిత్ర సృష్టించాలని ముఖ్యంగా ఇక్కడ వ్యవసాయం చేసుకుంటున్న గిరిజనులు ప్రత్యేకంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరుతున్నారు. కెమెరామెన్ ఆకుల నరసరావుతో ఉప్పు వీరాంజనేయులు, సైబరాబాద్, రంగారెడ్డి జిల్లా.